మైవి3 ప్రియమైన అభ్యర్థులకు నా నమస్కారాలు. ఇది దేనికోసం ఈ వీడియో అంటే, మన కమిటీలో ఒక వ్యక్తి ఇంత క్లిష్టమైన పరిస్థితుల్లో కూడా కంపెనీ ఉపాయాలను, ప్లాన్లను అర్థం చేసుకొని చాలా వేగంగా దూసుకెళ్తున్నారు. అది కూడా ఒక సాధారణంగా బిఎం బేసిక్ మెంబర్గా ఉన్న ఒక వ్యక్తి అతి వేగంగా అభివృద్ధి చెందడం చాలా గర్వకారణం. మైవి3 మెనూలోకి వెళ్ళి జినాలజీ ట్రీలో వెళ్తే దీంట్లో రెండవది విఎస్ రాజన్. ఆయన కింద ఒక BM గా ఉన్న వ్యక్తి SG5కి వెళ్ళినారు. రాజన్ అనే ఆయన SG3లో ఉన్నారు, కానీ ఆయన డైరెక్టర్లో ఉన్న వ్యక్తి SG5లో ఉన్నారు అన్న సంతోషకరమైన సమాచారాన్ని మీతో పంచుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పటికే ఆయన కింద చాలా పెద్ద వ్యాపార సామ్రాజ్యాన్ని ఏర్పరచుకుంటున్నారు. ఇక ముందు రాబోయే కొద్ది రోజుల్లో ఖచ్చితంగా చెప్పవచ్చు, ఒక 3-4 నెలల్లో ఆయన SG7 కానీ 8 కానీ వస్తారు. అప్పుడు తక్కువ అంటే ఒక ముగ్గురు కింద ముగ్గురు అంటే కూడా ముగ్గురే ఉండరు కదా, వారి కింద ఎక్కువ మంది ఉంటారు. 10 మ్యాట్రిక్ కాన్సెప్ట్లో వస్తుంది కదా, అలా వచ్చినప్పుడు కూడా ఆయన కింద తక్కువ అంటే తక్కువ 10 లక్షల మంది ఆయన కమిటీలో ఉండడానికి అవకాశం ఉంది. ఇంతే వేగంగా వెళ్ళినా కూడా 10 లక్షల మంది కమిటీలో ఉన్నారంటే ఆశ్చర్యపడడానికి లేదు. అంతేకాకుండా రైన్బో ప్లాన్ జూలై 1 నుండి ప్రారంభం కావస్తుంది. అలా ప్రారంభమైందంటే ఆయన యొక్క నెలసరి ఆదాయం లక్షల్లో ఉంటుంది. రైన్బో ప్లాన్ ప్లస్ రీపర్చేస్ ఆదాయం కనీసం ఒక వ్యక్తి నుంచి నెలకి 1 రూపాయి అన్నా కూడా 10 లక్షల మంది నుంచి ఖచ్చితంగా 10 లక్షలు వచ్చే అవకాశం ఉంది. మనం అంత తీసుకోకపోయినా పర్వాలేదు, అంత వద్దు అనుకున్నా కానీ సాధారణంగా ఒక వ్యక్తి నుంచి 25 పైసలు అనుకున్నా కానీ ఒక వ్యక్తి ఒక 100 రూపాయలకి నెలకి పర్చేజ్ చేసుకున్నా కానీ క్యాలిక్యులేషన్ వేసి చూడండి, ఒక 10 లక్షలు ఇంటూ 25 పైసలు వేసుకుంటే లెక్కేసి చూడండి మీరే ఎంత వస్తుందనేసి. కానీ దాన్ని అర్థం చేసుకోండి వేసి చూసి. అలాంటి మన కంపెనీ మంచి సులభకరమైన విధంగా ఆదాయాన్ని ఇస్తుంది. దీన్ని ఎవరు నమ్ముతారు, ఎవరు చేసేవాళ్ళు, ఎవరు చేర్చేవాళ్ళు అనుకొని ఆయన ఉండుంటే ఈరోజు SG5లో ఉండేవాళ్ళే కాదు.
ఈ విధంగా వెళ్తున్న ఆ మైవిత్రి అభ్యర్థికి నా అభినందనలు తెలియజేస్తున్నాను. దీంట్లో అందరూ వేగంగా ముందుకెళ్ళాలన్నదే నా యొక్క ఆశ. ఎందుకంటే కంపెనీ మంచి ప్లాట్ఫామ్ను సులభమైన రీతిలో ఆదాయాన్ని పెంచుకునే అవకాశాన్ని ఇచ్చింది. ఇంకాను క్యాప్సా వేయడమో, రోజుకి 1800 సీలింగ్ ముగించడమో కాకుండా ఎస్జీ లెవెల్లో ప్రజలు వేగంగా వెళ్ళడం సంతోషకరణీయం. ఇది మీకే కాదు, నాకు కూడా. ఎందుకంటే నేనే SG2లో ఉండాను. ఇంకా కూడా కంపెనీ యొక్క ప్లాన్లను అర్థం చేసుకొని ఎస్జీ లెవెల్ ముగించడానికి ఎస్జీ లెవెల్లో వేగంగా ప్రజలు సాగిపోతున్నారంటే మీరు అర్థం చేసుకోండి. అందరూ ప్రయత్నించండి. 2024 జూలై 1 నుంచి ఇంకా మంచి ప్లాన్లతో మైవిత్రి మీ ముందుకు రాబోతుంది. ఇప్పుడు పడిన కష్టాలు తాత్కాలికమైనవే. ఉన్నది ఉన్నట్లు చెప్పండి, శబ్దంగా చెప్పండి, గట్టిగా చెప్పండి. రాబోయే కాలం మన కాలం, విజయం మన.